రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మా కులంలో చైతన్యం తీసుకురావడానికి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు కోల శ్రీనివాస గారు ఆధ్వర్యంలో వారు మా యొక్క సంస్థకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ కులస్తులను చైతన్యవంతం తీసుకొచ్చే బాధ్యత యువకులపై ఉందని చెప్తూ మాకు ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. ఈ సందర్భంగా కోల శ్రీనివాస అన్నగారికి ధన్యవాదాలు. ఇక్కడ మీరు ముఖ్యంగా చూస్తే మా జీవన విధానం ఈ క్యాలెండర్లో పొందుపరచడం జరిగింది. పల్లెటూర్లలో మా కులస్తులు ఏ విధంగా ఏమేమి వ్యాపారాలు చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, జాతరలో కానీ అంగట్లో కానీ రోడ్ల వెంబడి కానీ మా కులస్తులు ఏ విధంగా వ్యాపారం చేస్తున్నారు అని ప్రతి ఒక్క విషయాన్ని ఈ క్యాలెండర్లో పొందుపరచడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకుపోతున్నాం. మా పరిస్థితులు దయనీయ స్థితిలో, ఎస్సీ ఎస్టీల కంటే ఘోరంగా దయనీయ స్థితిలో ఉన్నవి. కాబట్టి ప్రత్యేకమైన చొరవ తీసుకొని మా కులాన్ని ఎంబీసీలో తొందరగా కలపాలి. అత్యధిక వెనుకబడిన కులాల లిస్టులో లేదు మా కులము. కాబట్టి తొందరలో మీరు ఇచ్చిన మాట ప్రకారం ఎంబీసీలో కలపాలి. అదేవిధంగా పల్లెటూర్లలో గంప నెత్తిన పెట్టుకొని ఊరూరే తిరుగుతూ మా అమ్మలు 45 సంవత్సరాలకే నడుములు వంగిపోయి పని చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి గీత కార్మికులకు ఇచ్చినట్టు వేరే వారికి ఇచ్చినట్టు మా అమ్మలకు కూడా పింఛన్లు ఇవ్వాలి 40 సంవత్సరాలకే. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుల వారిని కూడా మేము కోరడం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క కులస్తుల బాధలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంలో మీ పాత్ర మరవలేంది. ఖచ్చితంగా ఈ విషయంపై కూడా మనం అందరం కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నాను. జై పూసల.
నమస్కారం, నా పేరు పన్నీర్ నాగేశ్వరరావు. పూసల చైతన్య వేదిక స్వచ్ఛంద సంస్థకు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. గతంలో మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉంటూ పూసల కులాన్ని ఎంబీసీలో కలపమని ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. కానీ ఏనాడు కూడా టీఆర్ఎస్ గవర్నమెంటు మా పూసల కులాన్ని ఎంబీసీలో కలపలేదు. అందుకు వ్యతిరేకంగా మేము ఇందిరా పార్క్ దగ్గర గవర్నమెంట్కు వ్యతిరేకంగా నిరసన దీక్ష చేసి ఏ కుల సంఘం చేయని పని మేము చేసి ఆ గవర్నమెంట్కు వ్యతిరేకంగా పోరాటం చేశాం. అది గుర్తించిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలిపించి పూసల కులాన్ని ఎంబీసీలో కలుపుతాము, ఆ ప్రత్యేకమైన రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పి ఎన్నికల హామీలో పేర్కొన్నారు. అయితే ఇప్పుడు ఉన్న రాష్ట్ర గవర్నమెంట్ మేము కోరేది ఏంటంటే, పూసల కులం అత్యంత వెనుకబడిన కులము. పల్లెటూర్లలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు అమ్ముకొని జీవనోపాధి చేసుకుంటున్నాము. అయితే ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చినాక పూసల కులానికి సంబంధించిన జీవనోపాధి కరువైపోయింది. గల్లీకొక గాజుల షాపై పూసల కులం జీవనం చింద్రమైపోయింది.
కావున ఈ రాష్ట్ర గవర్నమెంట్ను బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని కోరేదేమనగా తక్షణమే పూసల కులాన్ని ఎంబీసీలో కలిపి ప్రత్యేక నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 10% రిజర్వేషన్ కల్పించి సంచార జాతులో సమానంగా మాకు ప్రత్యేకమైన రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై పూసల, జై జై పూసల.